హైదరాబాద్ కొత్తపేట దగ్గర సరూర్ నగర్లో మనకు ముప్పై ఐదు లక్షలకే ఇళ్ళ మధ్యలో ఉన్న ప్లాట్ అమ్ముతున్నారండి. సో మనకు ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు దగ్గరలో దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది, బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది, అలాగే మనకు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది, కొత్తపేట మెట్రో స్టేషన్ దగ్గరలో ఉంటుంది. సో అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్లాట్ అండి ఇది. సో టోటల్గా సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది, థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. సో డైమెన్షన్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఫిఫ్టీన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. టోటల్గా seventy five square yard. So west facing, opposite road ఉంటుందండి, అంటే వీధి పోటు ఉంటుంది. సో ఇదండి, ఎవరైనా దీంట్లో ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.